పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. నమో NARENDRA MODI, జై హో రేవంత్ రెడ్డి. బీహార్ మొత్తం మీద ఎన్డీఏ, తెలంగాణలో కాంగ్రెస్. రెండు వేర్వేరు ఎన్నికలు ఒకే పందా. నమో శకానికి మరో దశాబ్దం ఉన్నట్టే. రేవంత్ ప్రత్యర్థులందరికీ వార్నింగ్ ఇచ్చినట్టే. దేశం మొత్తం మీద శుక్రవారం ప్రతిష్టాత్మకంగా రెండు చోట్ల రెండు రాష్ట్రాల్లో రెండు రకాల ఎన్నికలు జరిగాయి. అందులో బీహార్లో జరిగింది మొత్తం రాష్ట్రానికి సంబంధించి అయితే, ఇటు తెలంగాణలో ఒక చిన్న ఉప ఎన్నిక. ఇక ఏది ఏమైనా అది జాతీయ పార్టీల మధ్య జరిగిన ఒక చిన్న యుద్ధంగా మాత్రం చూడవచ్చు. ముఖ్యంగా అటు కాంగ్రెస్లో తెలంగాణలో రేవంత్ రెడ్డి కారణంగా మరోసారి తానేంటో తెలంగాణ మొత్తం మీద నిరూపించుకున్నారు. ఇటు బీహార్లో ఎన్డీఏ కూటమిలోని బీజేపీ తానెంత అనేది నిరూపించుకుని ముందుకు వెళ్తుంది. ఈ రెండు ఒకే విధంగా చూడాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుందంటే, అటు రేవంత్ రెడ్డి నాయకత్వం అక్కడ అంత బలంగా ఉంది, ఇటు బీజేపీ నాయకత్వం దేశం మొత్తం మీద బలంగా ఉంది. మొదట బీహార్ చూస్తే ఆ రాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ కూటమి అధికార దిశగా పయనిస్తుంది. నిజంగా అనేక రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీహార్ విజయం బీజేపీ కూటమికి ఇది మంచి బూస్ట్ ఇచ్చినట్లే. త్వరలో ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, తమిళనాడు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ మూడు రాష్ట్రాల్లోనూ పాజిటివ్ వేవ్తో వెళ్లాలంటే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అలయన్స్ గెలవడం ముఖ్యం. అది సాధించినట్లయింది. ఏకపక్షంగా బీహార్ ఓటర్లు బీజేపీ కూటమికి పట్టం కట్టారు. అందుకే రెండు వందల నలభై మూడు అసెంబ్లీ నియోజకవర్గాలున్న బీహార్ అసెంబ్లీలో దాదాపు రెండు వందల అసెంబ్లీ స్థానాలకు దగ్గరగా బీజేపీ కూటమి వెళ్లడం అంటే వన్ సైడ్ అనే చెప్పాలి. అందుకే ఇది వన్ సైడ్ వారని స్పష్టంగా చెప్పాలి. నిజానికి బీహార్లో మోదీ, నితీష్ కుమార్ అంటే నమో కాంబినేషన్ బాగా వర్కౌట్ అయింది. ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలు కూడా బాగా పనిచేశాయి. నితీష్ కుమార్కు ముఖ్యంగా మహిళల ఓట్లు అనుకూలంగా ఏకపక్షంగా పడినట్లు కనిపిస్తుంది. నితీష్ కుమార్ ప్రభుత్వం మద్యపాన నిషేధం అమలు చేయడంలో అనేక కుటుంబాలు ఆనందంగా ఉన్నాయి. అలాగే ఎన్నికల నోటిఫికేషన్ ముందు నితీష్ కుమార్ పదివేల రూపాయలు మహిళల ఖాతాలో జమ చేయడం కూడా కూటమికి కలిసొచ్చింది. సీమాంచల్లో ఆర్జేడీకి పట్టుంది. అలాంటి ప్రాంతంలో బీజేపీ, జేడీయూలు గెలవడం అంటే ప్రజలు ఇక ఎన్డీఏ కూటమికి తిరుగులేని విజయాన్ని అందించడానికి సిద్ధమైనట్లు కనిపించింది. ఇక ఎన్డీఏ కూటమి తొలి నుంచి ఒక పద్ధతి ప్రకారం వెళ్తుంది. సీట్ల సర్దుబాటులోనూ ఎలాంటి అలకలు, ఇబ్బందులు లేకుండా చూసుకోగలిగింది. ముఖ్యమంత్రి అభ్యర్థిగా నితీష్ కుమార్ ప్రకటించింది. అదే సమయంలో అన్ని సామాజిక వర్గాల నేతలను దగ్గరకు తీసుకుని ఓటర్లకు దగ్గరయ్యే ప్రయత్నం ఎన్డీఏ కూటమి చేసింది. ఇక పోల్ మేనేజ్మెంట్ విషయంలో కానీ ప్రచారంలో కానీ బీజేపీ కూటమి మహాగఠబంధన్ కంటే ముందంజలో ఉంది. ఆర్జేడీ వస్తే అవినీతి హెచ్చిమీరిపోతుందన్న బీజేపీ, అందులోనూ మోదీ పదే పదే చేసిన ప్రచారం ప్రజల్లోకి చొచ్చుకు వెళ్ళింది. అన్నీ కలిసి బీజేపీ కూటమిని కలిసి వచ్చినట్లే కనిపించింది. ఇక మోదీకి తిరుగులేదు. వరుసగా ఒక్కొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ను, దానికి మద్దతిచ్చే పార్టీలను ఖతం చేస్తూ పోతుంది. ఇటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మరింత ఊపు తెచ్చింది. రెండేళ్లలో రెండు ఎన్నికలలో కాంగ్రెస్ను రేవంత్ ఒంటి చేత్తో గెలిపించారు. గత రెండేళ్లలో రేవంత్ రెడ్డి నాయకత్వంపై అనేక ప్రచారాలు జరుగుతున్నాయి. బీహార్ ఎన్నికల తర్వాత తెలంగాణలో ముఖ్యమంత్రిని మారుస్తారన్న ప్రచారం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీల ప్రభావం కూడా ఈ ఉప ఎన్నికల్లో పనిచేయలేదు. ప్రత్యర్థులు చేసే విమర్శలను ప్రజలు పెద్దగా పట్టించుకోలేదన్నది ఈ ఎన్నిక ఫలితం ద్వారా చూడాలి. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఇంత సులువుగా ఎంపిక కాలేదు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన నాటి రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం రెండుసార్లు జరిగిన ఎన్నికల్లో పార్టీని అధికారంలోకి తేవడంలో విఫలమయ్యింది.
అందుకే టీడీపీ నుంచి వచ్చిన రేవంత్ రెడ్డిలో ఉన్న ఫైర్ను చూసి కాంగ్రెస్ నాయకత్వం పీసీసీ చీఫ్ బాధ్యతలు అప్పగించింది. అప్పటి నుంచి నాడు పదేళ్ల నుంచి అధికారంలో ఉన్న కేసీఆర్పై రేవంత్ రెడ్డి మాటల దాడి కూడా ప్రజలను ఆకట్టుకుంది. ఫలితంగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. అందువలనే ఢిల్లీ నాయకత్వం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి అప్పగించింది. సీనియర్లున్న పార్టీని తొలి నుంచి అంటిపెట్టుకున్న వారు పార్టీలో ఉన్నా వారందరినీ పక్కన పెట్టి రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చి కాంగ్రెస్ నాయకత్వం ఆయన పనితీరును పరిశీలించిన తర్వాతనే నిర్ణయం తీసుకుంది. అయితే రేవంత్ రెడ్డి రాహుల్ దూరం పెడుతున్నారని కూడా ప్రత్యర్థులు చేసిన ప్రచారానికి ఈ ఎన్నికల ఫలితాల్లో చెక్ పెట్టినట్లుంది. కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ, ముఖ్యమంత్రిని కూడా కేర్ చేయని ఎమ్మెల్యేలుంటారు. అలాంటి వారందరి నోళ్లు ఈ ఎన్నికల ఫలితం మూతపడేలా చేస్తుండడంలో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యమంత్రి పదవి కొట్లాడి తెచ్చుకున్నది కాదని, కష్టపడి తెచ్చుకుందని రేవంత్ రెడ్డి ఎన్నికల్లో నిరూపించుకున్నారు. అందుకే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏ ముఖ్యమంత్రి ప్రచారం చేయని విధంగా కార్నర్ మీటింగ్లు, రోడ్ షోలు చేసి ప్రజలను మెప్పించి ఒప్పించి సీటును దక్కించుకోగలిగారు. దీంతో రేవంత్ రెడ్డి నాయకత్వానికి కాంగ్రెస్ పార్టీలో ఇక చెక్కు చెదరని విధంగా ఉందన్నది మరోసారి అర్థమైంది. ఆయన ప్రత్యర్థులకు రేవంత్ ఈ రకంగా జవాబు చెప్పినట్లయింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.